హలో, ఏంటి పడిపోయావా? దీనికే ఫ్లాటా? అమ్మడి అమ్మ, మీ అమ్మాయిలంతా ఇంతనే. స్ట్రైట్ గా ముందుకొచ్చి I love you అంటే నమ్మరు. గుడ్డోని రోడ్డు దాటిస్తాను, గుడి ముందు బిచ్చగాడికి చిల్లరేస్తాను, దీపాలు ఆరిపోకుండా చేతులు అడ్డం పెడతాను, ఇలాంటి వాటికే తప్పని పడిపోయేది. పోనీ నువ్వు అదే టైప్ అయితే చెప్పు, ఇలాంటి ఐడియాలు మన దగ్గర 100 ఉన్నాయి. పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఇంటి ముందు ఎగ్జిబిషన్ పెడతాను.
అంజలి
ఎవడాడు?
అమ్మో అన్నయ్య,
రా.
ఏంటి మన బావగాడా? ఎరా బావా, బావున్నావా?
Ashok ప్లీజ్.
హలో హలో, చూసావా మనం అంటే ఎంత రెస్పెక్ట్, చూసి నేర్చుకోవే.
ఒరే బావా, నీ చెల్లి నన్ను ప్రేమించమని చెప్పరా.
ఓకే ఓకే.
అలాగే అలాగే, ఓకే ఓకే ఓకే.
అబాబాబాబాబాబా, విన్నావా? నన్ను చూడటానికే గుడికొచ్చాడంట.
ఆ అబ్బాయి చెప్పేదంటే వినపట్లేదు కదండి.
లిప్పే లిప్పు, దీన్నే లిప్పు రీడింగ్ అంటారే పిచ్చి మొహమా. నువ్వు పదండి.
ప్లీజ్ Ashok, మా అన్నయ్య సంగతి నీకు తెలీదు, చంపేస్తాడు.
ఓహో, అయితే మన స్విచ్ అక్కడ ఉందన్నమాట. దాందే ఉంది. మీ అన్నయ్యనే డైరెక్ట్గా అడిగేస్తా నీ గురించి. రేపు సాయంత్రం సరిగ్గా 5 గంటలకి మీ ఇంటికి వస్తా, నీ మ్యాటర్ ఏంటో చూస్తా.
ఏ ఊరికే గిట్ల భయపడతావేంది?
వాడి గురించి నీకు తెలీదే.
గడంతా మగాడా?
కాకపోతే ఇంటికి వస్తానంటాడా?
ఊరికే ఫికర్ చేయమాకు, వస్తానన్న ప్రతి పోరగాడు వస్తాడా ఏంది? రానీకి వాడికి దిల్లుండాలే.
వాడికి ఉన్నదే అది, వస్తానంటే ఖచ్చితంగా వస్తాడు. ఏదో ఒకటి చెయ్యవే.
అరే మాటలకే గిట్ల పరేషన్ అవుతావేందే? గడేమన్నా చెయ్యేసిండా చెప్పు, చెమ్డాల్ చెమ్డాల్ తీస్తా.
ఓహో, టచ్ చేశాడని చెప్తే గానీ ఇది సీరియస్గా తీసుకోదన్నమాట. చేశాడు
టచ్ చేసిండా? ఎడా?
ఇక్కడ.
ఆడా చెయ్యేసిండా? అయిపోయిండు. వీడికి సరైన మొగుడు ఓల్డ్ సిటీలో ఉండు. పదవంతానికి పోదాం, ఈ రోజుతో వాడి జీవితం కథం. నువ్వేం ఫికర్ చేయకు, అన్న మొత్తం చూసుకుంటాడు. వస్తుండు బాసు. ఫోన్లో నేను చెప్పలే, గీమనే బాసు. గడ పెద్ద పద్మాష్ గాడు గీ పోర్ని మస్తు పరేషాన్ చేస్తుండు. వెంటబడి మరీ I love you చెప్తుండు.
వెంటపడి కాదే, చూసిన వెంటనే చెప్పాడు.
ఏదో ఒకటి చెప్పిండా లేదా? అయినా నువ్వెందుకు ఇట్లా తలంచు కూర్చున్నావు? గడేసంటుడో బాస్కి చెప్పు, నరాలు తీస్తాడు.
అవును బాసు, వాడొక పెద్ద 420.
ఇంకా
ఇంకా అంటవేంది బాసు, పోరి బాడీ బాగుంది కదా అని చెయ్యేసిండు.
చెయ్యి
చెయ్యింది బాసు, పబ్లిక్ ప్లేస్ లో ముద్దు కూడా జస్ట్ మిస్.
పెట్టేశాడా?
గిప్పుడే గీ లెవెల్కి వచ్చిండంటే రేపు రేపు గిట్లా చేస్తే ఏం చేస్తావు?
అవో, ఏం చేస్తాం?
నువ్వేం చేస్తావు మాకు తెలియదు బాసు. కాల్ తీస్తావో జాన్ తీస్తావో ఏదో ఒకటి తీయాలే.
ఏదో ఒకటి తీస్తా, కానీ నువ్వు ముందు బయటికి నడు. ఈ పోరుతో మనం పర్సనల్ గా డీల్ చేస్తాం.
ఓకే బాసు, నువ్వేం ఫికర్ చేయకే, అన్న జమ్ము.
ఆ జమ్ము జమ్ము జమ్ము, నువ్వు నడు.
ఏంటే చెయ్యేశానా? ఎక్కడా చెప్పా.
ఇక్కడ
ఫస్ట్ టైం కదా ఈ పాట చూడ్డం నేను, తప్పు కదా? అబద్ధం ఎందుకు చెప్పావు? చెప్పు చెప్పా.
ఎఫెక్ట్ బాగుంటుందని.
అమ్మడి ఎఫెక్ట్ బాగుంటుందని చెప్పావా? ఇది నాకు చెప్పే కూడా సరిపోయింది. ఇదే ఒక కిరాయి గుండెగడ చెప్పుంటే, ఆ నా కళ్ళు పీకేస్తుంటే, నా కాళ్ళు చేతులు నరికేస్తుంటే, అంతెందుకు ఆ నన్ను వేసేస్తుంటే, అంటే నన్ను మర్డర్ చేయడానికి స్కెచ్ చేస్తావా?
కాదు, అంత దూరం ఆలోచించలేదు.
ఆలోచించలేదా? ఏ
అది
ఎత్తో తలతో. ఏయ్, నా కళ్ళలోకి చూడు. ఇప్పుడు చెప్పు, నేను అమ్మాయిని ఏడిపించే వాళ్ళ కనిపిస్తున్నానా?
లేదండి,
అమ్మాయిల మీద చేతులు వేసే వాళ్ళ కనిపిస్తున్నానా?
లేదండి.
నా కళ్ళలోని ప్రేమ నిజమే అనిపిస్తుంది కదూ?
అవునండి,
ఇప్పుడు నీకు కూడా నాకేదో చెప్పాలనిపిస్తుంది కదూ?
అవునండి.
మరైతే చెప్పు.
మీరు తప్పుకుంటే నేను ఇంటికి వెళ్ళిపోతా.
నిన్ను నేను కాదే, ఆ దేవుడు కూడా మార్చలేడు. ఈ రోజు నుంచి నీకు నా మొహం చూపించను కానీ ఓ ఓ, నీ అందం చూసి నీ వెంట పడుతున్నా అనుకున్నావేమో. ఎందుకు చూడగా నచ్చేసావు.
ప్లీజ్ వదలండి.
ఈ చేయి వదిలేయచ్చు, కానీ గుండెలో నీ మీద ప్రేమ మాత్రం వదలలేను. ఒక్కసారి నేనంటే ఇష్టమని చెప్పు, చచ్చిపోయే వరకు ఈ చేయి వదిలిపెట్టను.
చచ్చిపోయాడుగా, భయం దేనికి? నీ పేరేంటి? ఎక్కడుంటావు? హే అనా సాక్ష్యం.
అరే ఏ ఏ అంజలి, ఏమైంది? అంజలి, అంజలి చెప్పేది విను. అంజలి అంజలి కూల్ డౌన్, ఏమి కాలేదు, కూల్ డౌన్. అంజలి చెప్పేది విను, కూల్ డౌన్.
చంపేశారు Ashok. నేను
సార్, మన వాళ్ళందరూ మీకే టికెట్ ఇవ్వాలని హైకమాండ్ పై ఒత్తిడి తెస్తున్నారు.
హైకమాండ్ కూడా మీకే టికెట్ ఇవ్వడానికి సుముఖంగా ఉంది.
ఖచ్చితంగా వాడు ఆ ఏరియా వాడేరా. మీరేం చేస్తారో నాకు తెలియదు, వాడి గురించి నాకు తెలియాలి.
జేపీని వాడి తమ్ముడిని చంపిన ఒక రౌడీకి టికెట్ ఇవ్వటం ఏంటని కొంతమంది ఎమ్మెల్యేలు హైకమాండ్ మీద ఒత్తిడి చేస్తున్నారు సార్.
ఎవడా రౌడీ?
అది కాదన్నా, వాళ్ళు అలా ప్రచారం చేస్తున్నారు.
ఏదేమైనా మా సపోర్ట్ మీకే అన్నా.
ఏంట్రా?
మొన్న సత్యాన్ని మర్డర్ చేస్తుంటే ఒక అమ్మాయి చూసింది. నేను ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను.
నిజంగా? ఎంత కాలానికి వచ్చిందిరా నీకు ఈ ఆలోచన? అమ్మో, నాకెంత ఆనందంగా ఉందో. చిన్నోడా, అమ్మాయి ఎలా ఉంటుందిరా?
బాగుంటుంది. భయపడుతున్నప్పుడు ఆ అమ్మాయి కళ్ళు నాకు చాలా నచ్చాయమ్మా.
అయినా ఆ అమ్మాయి నీకు నచ్చడం ఆ అమ్మాయి అదృష్టం రా. ఆ అమ్మాయి డీటెయిల్స్ అన్నీ కనుక్కోమని చెప్పు. ఎవరో, ఎక్కడుంటుందో, ఏం చేస్తుందో.
మీ ఇద్దరు కదేంటో చెప్పండి.
సాఫ్ట్వేర్ ఇంజనీర్ అన్నయ్య.
కంపెనీ తరఫున తొందరలో అమెరికా కూడా వెళ్ళబోతున్నాను. వెళ్ళేలో పెళ్లి జరిపించాలని మా పేరెంట్స్ ఒపీనియన్.
వాళ్ళ అమ్మ నాన్న కూడా మా పెళ్లి ఒప్పుకున్నారన్నయ్య.
మరి నాన్న?
నాన్నకి ప్రేమంటే పడదు, ఖచ్చితంగా ఒప్పుకోరు.
మరి ఏ ధైర్యంతో ప్రేమించావే?
నువ్వున్నావని.
ఉన్న ప్రాబ్లమ్స్ తోనే బాధపడుతుంటే ఇప్పుడు ఇంకో ప్రాబ్లం పెడతావేంటి?
పోనీ మేమే ఏదైనా గుళ్ళో పెళ్లి చేసుకుంటే?
తప్పు. పెద్దవాళ్ళకి దూరం అయితే పడే బాధ ఏంటో నాకు బాగా తెలుసు. నాన్నకి సంధ్య అంటే ప్రాణం. తను దూరం అయిందనుకోండి ఇంకా బతకలేదు.
మరి మా పెళ్లి
జరుగుతుంది, ఖచ్చితంగా నాన్న చేతుల మీదగానే జరుగుతుంది. నేనే జరిపిస్తాను.
ఎలా అన్నయ్యా? నిన్ను చూడ్డానికి కూడా నాన్న ఇష్టపడరు. నువ్వంటేనే ఆయన కోపం.
అదే ఆ కోపమే.